Hi guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో లాస్ట్ వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. సో ఇలానే నన్ను కొంచెం ఆదరించి ముందుకు తీసుకువెళ్తారని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉంటారు. సో ఇన్విజిబుల్ నెక్లెస్ అండి. సో ఈ రోజుల్లో అంటే ఈ రీసెంట్ రోజుల్లో చాలా ఎక్కువ ట్రెండింగ్లో ఉన్న ఇన్విజిబుల్ చైన్స్ అయితే నేను మీకోసం చూపించబోతున్నాను. సో ఇంకా మొదలు పెడదామా? సో వీడియోలోకి వెళ్ళిపోదాం. సో గైస్, ఈరోజు అయితే ఏండి వచ్చేసాయి. సో అసలు నేనైతే ఓపెన్ చేయలేదు, మీ ముందే ఓపెన్ చేస్తాను. సో లాస్ట్ వీడియోలో చెప్పినట్టు మీ ముందే ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. జెన్యున్ రివ్యూ అయితే ఇవ్వాలనుకుంటున్నానండి. సో ఫస్ట్ వన్ అయితే ఇదండి. ఓపెన్ చేసి మంచిగా అయితే ప్యాకింగ్ అయితే చాలా మంచిగా ఉంది. అండ్ చిన్న బాక్స్లో పెట్టి అయితే ఇచ్చారు నాకు. సో చూద్దాం ఓపెన్ చేసి. చాలా బాగుందండి. సో డైరెక్ట్ నార్మల్ ఒక చిన్న బాక్స్ పెట్టి డైరెక్ట్గా చైన్ అయితే ఇచ్చేసారు. సో అలాంటి సేఫ్టీ కవర్స్ అలాంటివి ఏం పెట్టలేదు, డైరెక్ట్గా ఒక చిన్న కవర్లో పెట్టి అయితే బాక్స్లో పెట్టి ఇచ్చేసారు. సో ఒకసారి ఓపెన్ చేద్దాం ఎలా ఉందో. చూడడానికి చాలా క్యూట్గా అనిపిస్తుంది. చూద్దాం ఎలా వస్తుంది. అసలు చైన్ ఉందా లేదా అన్నట్టుగా అయితే ఉంది నాకు. చాలా డెలికేట్గా ఉంది అనిపిస్తుంది. అంటే ఎక్కడ ఇరిగిపోద్దేమో అన్న భయంగా ఉంది, కానీ ఎంత క్యూట్గా ఉంది చూడండి. Oh my god, oh my god, oh my god, చాలా క్యూట్గా ఉంది. ఒకసారి వేసుకొని అయితే చూపిస్తాను, తర్వాత దీని గురించి ముందు ఫుల్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో గైస్, ఇదైతే ఎలా వచ్చింది చూడండి, ఎంత క్యూట్గా ఉందో. నాకైతే అసలు చైన్ ఉందా లేదా అన్నట్టు అనిపిస్తుంది అసలు, అందుకే ఇన్విజిబుల్ అన్నారేమో. సో చాలా క్యూట్గా కనిపిస్తుంది, మీకు అర్థమయ్యే ఉంటుంది ఎంత క్యూట్గా ఉందో. ఇక్కడ చిన్న పర్ల్స్ అయితే ఇచ్చారు, చిన్న రెడ్ కలర్ స్టోన్ ఇచ్చారు ఇక్కడ, అండ్ బ్లూ కలర్తో అయితే ఇచ్చారు. సో ఫైనల్గా అయితే ఇదండి, చాలా క్యూట్గా అనిపించింది. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. సో మీకు ఎలాంటి భయం లేకుండా తీసుకోవచ్చు. నేనైతే ఖచ్చితంగా రికమెండ్ చేస్తాను. ఇదైతే నేను 10కి 9.5 ఇస్తాను. సో మీకు ఎవరికైనా ఇది ఇలాంటిది తీసుకోవాలని ఉంటే ఖచ్చితంగా ఏ టైం అయితే తీసుకోవచ్చు. దీని గురించి కింద డిస్క్రిప్షన్లో లింక్ are code అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. నెక్స్ట్ వన్ ఏంటో మనం చూసేద్దాం, ఓపెన్ చేసేద్దాం. నేను యాక్చువల్లీ ఇందులో ఉన్నవి మొత్తం 3 చైన్స్ ఉంటాయండి. ఎందుకంటే నేను ఒకే వెండర్ దగ్గర ఈ 3 చైన్స్ అయితే తీసుకున్నాను. సో వాళ్ళైతే 3 కలిపి ఒకే బాక్స్లో పెట్టి నాకు పంపించారు. సో ప్యాకింగ్ కూడా చాలా బాగుంది. అండ్ దీనికైతే బాక్స్ కూడా ప్రొవైడ్ చేశారు. సో చూడండి, లోన ఒక 3 ఉన్నాయి చూడండి, కనిపిస్తున్నాయా? సో ఓపెన్ చేసి చూద్దాం. 1 2 and 3. So 3. So నేను 3 ఒకే వెండర్ దగ్గర తీసుకున్నానండి. సో అందుకని 3 కలిపి ఒకే బాక్స్లో నాకు ఒక రోజే డెలివరీ చేశారు. అండ్ ఇవైతే నాకు చాలా ఫాస్ట్ డెలివరీ అయితే వచ్చిందండి. నేను ముందు ఇది చూపించాను కదా, ఇదైతే చాలా కొంచెం లేట్ అయితే అయింది నాకు. సో ఇదైతే వితిన్ 4-5 డేస్లో నాకు ఇదైతే డెలివరీ అయిపోయిందండి. సో ఓపెన్ చేసి ఒక్కొక్కటి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను, వేసుకొని మరీ చూపిస్తాను. ఇది సో ఓపెన్ చేస్తాను.
ఇదైతే పింక్, బేబీ పింక్ ఆ కలర్ అయితే వస్తుందండి. చూడండి కనిపిస్తుందా మీకు? సో క్లారిటీ అయితే ఇది. నేను మీకు ప్రతి చైన్ మీకు బ్యాక్ కెమెరా అయితే మీకు ఖచ్చితంగా నేను చూపిస్తాను. సో ఇక్కడ హుక్ అయితే చాలా గట్టిగానే ఉందండి. వచ్చింది. సో ఒకసారి వేసుకొని చూపిస్తాను. వేసుకోగానే మంచి లుక్ అయితే వచ్చింది చూడండి. సో ఇదైతుంది. సో ఇక్కడ మంచి స్టోన్స్ అయితే నాకైతే చాలా బాగా నచ్చాయి. చూడండి మీకు కనిపిస్తుందా? సో ఇక్కడ చిన్న చిన్న స్టోన్స్ ఇక్కడ ఇచ్చారు, pink colour stones. And final look అయితే ఇదండి, చాలా బాగుంది. ఇన్విజిబుల్ చైన్స్ అంటే ఇది అనుకుంటాను, నిజంగానే ఇన్విజిబుల్గా అసలు చైన్స్ ఉన్నాయా లేనట్టు లేవా అన్నట్టు అయితే ఉంది. సో నాకు చాలా బాగా నచ్చాయండి. ఇది కూడా నేను రికమెండ్ చేస్తాను. అంటే ఈ స్టోన్ క్వాలిటీ అయితే ఇంకా ఇంకా బాగుంది. సో ఎక్కువ రోజులే ఉంటుంది, అంటే ఎలాంటి కలర్ పోవడం అలాంటిది అయితే జరగదని అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఏమైనా జరిగినట్టు కలర్ పోయినట్టు అనిపిస్తే ఖచ్చితంగా మీకు వీడియో చేసి అయితే మీకు పెడతాను. గైస్ మనం నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. నెక్స్ట్ వన్ అయితే ఇదండి, చిన్న లక్ష్మీదేవి అయితే ఉండింది. సో మొత్తం చైన్ మొత్తం చిన్న గుట్ట పూసలు అంటారు కదా, ఆ టైప్ అయితే ఇచ్చారండి. ఓన్లీ 2 2 పూసలు అయితే ఇచ్చారు. అయితే ఇది చూడండి, ఇక్కడ చిన్న లక్ష్మీదేవి ఇచ్చారు, చాలా క్యూట్గా ఉంది. కనిపిస్తుందా? చిన్న గుట్ట పూసలు అవి ఏంటి, గుట్ట పూసలు అని అంటారు, ఇవి గుట్ట పూసలు ఏవో అంటారు, నాకు పెద్ద ఐడియా లేదు. ఇక్కడ చిన్న చిన్న బాల్స్ లాంటివి అయితే ఇచ్చారు చైన్ మొత్తము. సో ఒకసారి వేసుకుని అయితే మీకు చూపిస్తాను ఎలా వచ్చింది అన్నది. వేసుకున్నాక లుక్ ఎలా వస్తుంది అన్నది ఒకసారి వేసుకుని అయితే మీకు చూపిస్తాను. హుక్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. సో చైన్ కూడా అది చెప్పినట్టే చాలా ఇన్విజిబుల్గా అంటే చాలా డెలికేట్గా అనిపిస్తుంది. ఎప్పుడు ఊడిపోతుందో నాకైతే భయంగా ఉంది, కానీ హ్యాండిల్ విత్ కేర్ అంటే మంచిగా హ్యాండిల్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. సో ఓ my God, చాలా క్యూట్గా ఉంది కదా. కొంచెం పొడవైంది అయితే అనిపించింది నాకు, కొంచెం పైకి ఇలా ఈ రేంజ్లో ఇలా ఉంటే బాగుంటుంది, కానీ బాగుంది, సింపుల్గా క్యూట్గా అయితే ఉందండి. ఇది కూడా క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇక్కడ చిన్న స్టోన్ ఇచ్చారు లక్ష్మీదేవి పైన. పైన లుక్ అయితే ఇదండి, చాలా బాగుంది, క్యూట్గా ఉంది. నెక్స్ట్ వన్ అయితే ఇదండి. సో దీనికి కూడా సేమ్ చిన్న లక్ష్మీదేవి అయితే ఇచ్చారు. ఇక్కడ చిన్న చిన్న చూడండి బాల్స్ లాగా ఇచ్చారు. ఇది కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. ఓపెన్ చేసి చూద్దాం ఎలా వచ్చిందో. చూడడానికి అయితే చాలా బాగుంది అనిపిస్తుంది. వావ్, చాలా క్యూట్గా ఉంది ఇదైతే. సో మిగిలిన వాటితో కంపేర్ చేస్తే ఇదైతే చాలా క్యూట్గా ఉంది. చూడండి ప్రతి చైన్కి హుక్ అనేది అయితే చాలా స్ట్రాంగ్గా ఇచ్చారండి. సో క్వాలిటీ విషయంలో అసలు తగ్గలేదు. సో క్వాలిటీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. సో ఏది ఒక్కటి కూడా చిన్న డ్యామేజ్ లేదు. అండ్ ఏదైనా ఒక డ్రాబ్యాక్ ఉందా అని చూస్తే ఏ విధంగా నాకు ఏ చైన్లో కూడా నాకు డ్రాబ్యాక్ అయితే కనిపించలేదు. సో ఒకసారి వేసి చూపిస్తాను ఎలా ఉందో. సో గైస్ ఇది వావ్, ఎంత క్యూట్గా ఉంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. సో చూడండి ఇక్కడ లక్ష్మీదేవి కనిపిస్తున్నారు కదా, పైన కూడా ఒక చిన్న సేమ్ ఇందాక చూపించిన అలాగే ఇక్కడ చూడండి లక్ష్మీదేవి అయితే ఇచ్చారు. సేమ్ ఆ ముందు చైన్కి సేమ్ దీనికి కూడా సేమ్ లక్ష్మీదేవి ఇచ్చారు. సో ఇక్కడ మాత్రం చూడండి ఈ బాల్స్ చాలా క్యూట్గా ఉన్నాయి కదా, డిఫరెంట్గా అనిపించింది నాకు.
సో ఫైనల్ లుక్ అయితే ఇదండి. అసలు వేసుకున్నామా అన్న ఫీలింగ్ అయితే లేదు చూడండి. హెవీ హెవీగా వేసుకోవడం కన్నా ఇలాంటివి తీసుకొని సింపుల్గా ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి, అంటే ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి అయితే చాలా చాలా యూజ్ అవుతాయి. సో నేనైతే ఖచ్చితంగా ఇప్పుడు చూపించినవన్నీ నేను రికమెండ్ చేస్తాను. సో ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా తీసుకోండి, ఏ మూమెంట్ అంటే ఎలాంటి భయం లేకుండా తీసుకోవచ్చు. సో గైస్, వీడియో అయితే ఇంతటితో అయిపోయింది. That's all for today. So మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కామెంట్లో అడగండి, నేనైతే ఖచ్చితంగా రిప్లై అవ్వడానికి ట్రై చేస్తాను. సో మీకు ఈ 4 చైన్లో మీకు ఏది నచ్చినా మీరు ఖచ్చితంగా తీసుకోవచ్చు, ఎలాంటి భయం లేదు. సో అన్ని క్వాలిటీ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చాయి. సో మీకు వీడియో నచ్చినట్టయితే please do subscribe my channel. Thank you so much for watching. Bye bye everyone.